హలో ఫ్రెండ్స్, నమస్తే. పెసర ఆవకాయ ఎలా చేసుకోవాలో చూద్దాం. మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక కప్పులో కొలుచుకోవాలి. రెండు కప్పుల మామిడికాయ ముక్కలకి పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పును కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని చల్లార్చుకోవాలి. పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి, అరకప్పు కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని ఈ వేయించిన పెసరపప్పు చల్లారాక గ్రైండ్ చేసుకుని అది కూడా ఇందులోకి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒక అరకప్పు నూనె వేసుకుని ఈ ముక్కలన్నిటికీ నూనె అంటేలాగా కలిపేసుకుని ఒక గ్లాస్ జార్లోకి కానీ జాడీలోకి కానీ తీసుకుని దగ్గరగా నొక్కిపెట్టి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. రెండో రోజు మళ్ళీ తీసి ఒకసారి పైనుంచి కిందకి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టేయాలి. మూడవ రోజు ఒక గిన్నెలోకి తీసుకుని దీన్ని పైనుంచి కిందకు ఒకసారి కలిపేసి తగినంత నూనె పోసి బాగా కలిపేసుకుంటే పెసర ఆవకాయ రెడీ అయిపోతుంది. ఇలాంటి సమ్మర్ స్పెషల్ పికిల్స్ మన ఛానల్లో చాలానే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో ఫుల్ లింక్ కింద ఇస్తున్నాను, చెక్ చేయండి. Thank you.